This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఈరోజు మనకు Telangana electricity contractors association diary ఆవిష్కరణ జరిగింది. వాళ్ళ అధ్యక్షులు, కార్యవర్గం ఉంది. ఈ కార్యక్రమం ఎంత వైభవంగా జరిగింది, ముఖ్యంగా టీఎస్ఎస్పీడిఎస్ఎల్ కాంట్రాక్టర్స్ సాధిస్తున్న విజయాలు ఏంటి అనేది ఇప్పుడు వాళ్ళ మాటల్లో విందాం.
సార్, మా పేరు G C Reddy sir, electrical contractor president. ఈరోజు మేము ఎలక్ట్రికల్ కాంట్రాక్ట్ చేస్తున్న ఈ డైరీ ఆవిష్కరణ విధానంలో ప్రతి ఒక్కరు వచ్చి సపోర్ట్ చేసినందుకు ధన్యవాదాలు అండి. చాలా సంతోషంగా ఉంది సార్. ఇది చాలామంది వచ్చారు, చాలామంది ఇందులో పాల్గొన్నారు. ప్రతి ఒక్కరికి చేస్తూ సంతోషం సార్. ప్రతి ఒక్కరు సేఫ్టీ అని తీసుకోవాలి, తర్వాత క్వాలిటీ క్వాలిటీ తీసుకోవాలి, ఎర్థింగ్స్ అనేది తీసుకుని చేసుకోవాలి సార్.
నా పేరు నక్క యాదగిరి. నేను తెలంగాణ ఎలక్ట్రికల్ లైసెన్సింగ్ బోర్డు మాజీ మెంబర్ను, అదేవిధంగా ఎలక్ట్రికల్ కాంట్రాక్ట్ అసోసియేషన్ సలహాదారునిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఫ్యాప్సీ భవన్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కాంట్రాక్టర్లకు పదకొండవ మహాసభకు విచ్చేసినటువంటి మా కాంట్రాక్టర్ మిత్రులందరికీ ప్రత్యేకమైన అభినందనలు. దానికి తోడు నూతన క్యాలెండర్ డైరీ ఆవిష్కరించబడ్డది. ఇంతమంది ఒక దగ్గర చేరి మాకు ఆ స్థితి విధి విధానాలపైన ఒక రూపకల్పన చేసి ఒక కరెంటును ఏ విధంగా వాడుకోవాలి, దాంట్లో అటువంటి రూపకల్పన ఏ విధంగా చేసుకోవాలన్నది అందరం చర్చించుకోవడం జరిగింది. ఈ సభ ముఖ్య ఉద్దేశం ఏంటంటే కాంట్రాక్టర్లు ఎదుర్కొంటున్న సమస్యలపైన కానీ, వర్క్ ఫీల్డ్లో కానీ, లేకపోతే ఫీల్డ్ వర్క్లో కానీ, లేకపోతే మెటీరియల్ విషయంలో కానీ అన్నిటికీ చేదోడుగా వాదోడు ఉండి ఒక టేబుల్ విధానంతో ముందు వరుసలో వెళ్ళాలనేది ఒక చర్చ, ముఖ్యమైన చర్చ జరిగింది. దానికి తోడు ఇంతమంది కాంట్రాక్టర్లు పాల్గొనడం మాకు చాలా అభినందనీయం అనేది మేము తెలియజేస్తున్నాం. ప్రభుత్వాన్ని మేము కోరేది ఏముందంటే మాకు ఎస్ఎస్ఆర్ రేట్లు సరి అయిన విధానంలో లేవు. ఎందుకంటే ఇప్పుడున్న అధునాతన యుగంలో లేబర్ ఛార్జ్ చాలా పెరిగింది, మెటీరియల్ కాస్టులు చాలా పెరిగినాయి. ఇప్పటికైనా మమ్మల్ని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం ఎస్ఎస్ఆర్ రేటు విధానంలో కొద్దిగా మార్పులు తీర్పులు తీసుకొస్తే మేము కాంట్రాక్ట్ చేసుకొని ఇంకా ముందు వరుసలో ఉండడానికి అవకాశాలు ఉంటుంది. ఎందుకంటే గత పది సంవత్సరాల క్రితం లేబర్ ఛార్జీ ఆరు వందలు ఉండే, ఈరోజు ఒక్కొక్క లేబర్ ఛార్జీ పన్నెండు వందల రూపాయలు అవుతుంది. ఆ రోజు ఉన్నటువంటి <clears throat> cable ఆరు వందల రూపాయలు ఉండే ఈ రోజు పన్నెండు వందలు అయింది. దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం కూడా మాకు అన్ని విధాలుగా సహకరిస్తుందని మేము ఆశిస్తున్నాం. ఖచ్చితంగా సహకరిస్తుంది అని కూడా మేము ఆశిస్తున్నాం.